వ్యవసాయ రంగంతో మేము ఆనాడు మొదలు పెట్టామండి పాలసీ ఫ్రేమ్ అది కింద వరకు ఇంకా అన్ని ప్రాంతాలకి రాల రాయలసీమలో ఈరోజు అరటి ఈ స్థాయికి వచ్చిందంటే దాని కారణం చంద్రబాబు నాయుడు గారు అరటి రైతులు చాలా బాగుపడ్డారు నేను రాయలసీమ ప్రాంతం మొత్తం నడిచిన తర్వాత నాకు ఒక క్లారిటీ వచ్చింది మామిడి పెద్ద ఎత్తున మనం ప్రమోట్ చేయొచ్చు కానీ మామిడి కేవలం మన వెరైటీస్ కాదు ప్రపంచానికి కావాల్సిన వెరైటీస్ మనం వేయాలి మన ఆలోచన ఎప్పుడైనా అంటే మన వెరైటీస్ మనకు ఉంటాయి మన వెరైటీస్ దాంతో పాటు ఇతర దేశాలకు ఏం వెరైటీస్ కావాలో అది ఎంచుకుని అది వేయాలి అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి హెఫ్ట్ టేక్ ఇప్పుడు డేట్ ఉంది ఖర్జూరకాయ హ్యూజ్ పొటెన్షియల్ నేను పాదయాత్రలో అనేక పొలాల్లో చూసా కానీ మొక్క చాలా ఖరీదైంది సో అది గవర్నమెంట్ షుడ్ క్రియేట్ రీసెర్చ్ స్టేషన్ సో అట్లా కొన్ని ప్రాంతాల్లో కొన్ని ట్రస్ట్ ఏరియాస్ ఓకే ఇక్కడ మామిడి హబ్ చేద్దాం ఇక్కడ ఖర్జూరకాయ చేద్దాం ఇట్లా చేసి వీ టు క్రియేట్ ద ఎంటైర్ సిస్టమ్ అంటే పరిశ్రమలు తీసుకురావాలి ప్రైమరీ ప్రాసెసింగ్ రీసెర్చ్ స్టేషన్స్ తీసుకురావాలి పీరియాడిక్ సాయిల్ టెస్టింగ్ చేయించుకోవాలి ఇరిగేషన్ పక్కడబందీగా చేయాలి ఇదంతా ఇన్క్లూజివ్గా చేస్తేనే సక్సెస్ వస్తుంది అండ్ దట్ ఈస్ సంథింగ్ వీ వాంట్ టు డూ ఇన్ అగ్రికల్చర్ వీ హెవ్ టు డూ ఇట్ వెరీ సిస్టమేటిక్లీ వెరీ ఇన్క్లూజివ్ ఉభయ గోదావరి జిల్లాకు ఆయిల్ ఇస్ బిగ్ కానీ పామ్ ఆయిల్ రైతులు కూడా ఒక సంక్షోభంలో ఉన్నారు ఈరోజు బట్ ఇంకో పక్కన మనం పామ్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం సో సపోర్ట్స్ మన అంటే కేంద్రంలో రెగ్యులేషన్స్ ఆర్ నాట్ కరెక్ట్ సో ఇన్ఫ్లేషన్ వచ్చే గల ఇంపోర్ట్ డ్యూటీ విపరీతంగా తగ్గించేస్తున్నాం బట్ ఇన్ఫ్లేషన్ కంట్రోల్ వచ్చే గల వీఆర్ నాట్ ఏబుల్ టు ఇంక్రీస్ ఇంపోర్ట్ డ్యూటీ దానివల్ల డొమెస్టిక్ పామ్ ఆయిల్ ప్రొడక్షన్ దెబ్బతింటుంది సో అన్నతో నేను మాడతాను వీల్ హ్యావ్ టు వర్క్ విత్ కామర్స్ మినిస్ట్రీ టు క్రియేట్ అ ఆటోమేటెడ్ సార్ట్ ఆఫ్ అ స్లాబ్ సిస్టమ్ సో ఇన్ఫ్లేషన్ పెడితే అఫ్ కోర్స్ ఇన్ఫ్లేషన్ షుడ్ బి ఇన్ కంట్రోల్ బట్ అట్ సేమ్ టైమ్ డొమెస్టిక్ రైతుల్ని కాపాడుకోవాలి సో అట్లా ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ట్రస్ట్ ఏరియా ట్రస్ట్ ఫోకస్ ఏరియా ఇవ్వాలి ఇట్ వీల్ విల్ టేక్ ఇట్ అప్ క్వైట్ సీరియస్ ఇన్ అగ్రికల్చర్